అందరికీ నమస్కారం అండి. ఈరోజు పొలంలో చూసినా, బడిలో చూసినా, స్కూల్లో చూసినా, డ్యూటీలో చూసినా జబర్దస్త్ గురించే ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళ జీవితాలు, వాళ్ళ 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 ఆ స్కిట్లు చేసేటువంటి వెనకాల వాళ్ళ కఠోర శ్రమ, కఠోర బాధలు, శ్రమ, వాళ్ళు పడినటువంటి ఇబ్బందులు, అవకాశం వచ్చిన దాకా వాళ్ళు తిరిగిన తిరుగుళ్ళు ఎవరికి తెలియదు పాపం. కానీ అంతలా కష్టంలో కూడా, అంతలా ఇబ్బందుల్లో ఉండి కూడా వాళ్ళంతా ఒక జబర్దస్త్ అనే ఒక స్కిట్ని చేసి అందరినీ నవ్విస్తున్నారంటే, ఇప్పుడు మనము అనేక వీడియోలు పెడుతుంటాం యూట్యూబ్లో. మనకున్న ఇబ్బందులు కానీ, మనకు రికమెండేషన్ లేని వాళ్ళు, పలుకుబడి లేని వాళ్ళు, ఈ పనులు కాక చాలా ఇబ్బందులు పడుతుండే వాళ్ళంతా యూట్యూబ్లో వీడియోలు పెడుతూ ఉంటారు. సమస్యల పరిష్కారం కాక అనేక విధాలు పెడుతుంటారు. అయితే యూట్యూబ్ గురించే ఎందుకు ఫేమస్ అయిందంటే, అనేక జీవితాలను వాళ్ళు చదివేశారు, అనేక జీవితాలను వాళ్ళు వడపోసారు. ఆ జీవితాల్లో ఉన్నటువంటి వాటిని వాళ్ళు తీసుకొచ్చి ఆ కథల్ని అల్లి బాగా క్యారెక్టర్లుగా మారి వాళ్ళు జబర్దస్తి చేస్తూ అందరినీ నవ్విస్తున్నారంటే వాళ్ళ నవ్వు వెనకాల వాళ్ళ కఠోర శ్రమ, వాళ్ళ బాధలు ఎన్ని ఉంటాయి ఒక్కసారి ఆలోచించి ఈ యొక్క సమాజంలో జబర్దస్త్ గురించి అందరూ ఏ సినిమాల గురించి చెప్పుకునే రోజులు పోయినాయి, సీరియల్ గురించి చెప్పుకునే రోజులు పోయినాయి. జబర్దస్త్ వచ్చిన తర్వాత సినిమాలు సీరియల్ చెప్పుకోవడం కంటే జబర్దస్త్ గురించే చెప్పుకోవడం ఎక్కువైపోయింది. కాబట్టి వాటిలో ఉన్నటువంటి లోకల్గా చెప్పుకునేటటువంటి కొన్ని సీన్లు మీకు చెప్తాను, కొన్ని కామెడీ జోక్స్ మీకు చెప్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, share చేయండి, Subscribe చేయండి. ఒక ఇద్దరు పోతా ఉన్నారు పొలంలోకి. పొలంలోకి పోతూ పోతూ ఏమండి ఏమండి వాళ్ళ బా భర్త అంటాడు, బా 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 భర్తనే భార్య అడగద్ది, ఏమండి ఏమండి రశ్మి సుధీర్లకి పెళ్ళి అవుతుందా అని. రశ్మి సుధీర్లకి పెళ్ళి అవుతుందా అని నీకు ఎందుకు డౌట్ వచ్చింది, ఎందుకు అడుగుతున్నావు, అది వాళ్ళు జబర్దస్త్లో క్యారెక్టర్లు కదా అని. అట్ట కాదండి, చెప్పు చెప్పండి, నిజం చెప్పను అబద్ధం చెప్పినాను. క్యారెక్టర్ జబర్దస్త్లో కానైతే చమక్ చంద్ర ఉన్న ఉన్నాడా లేదా చూసి చెప్పి చూసి చూసి వచ్చి చెప్తాను వాళ్ళకి అవద్దో లేదా అని. అదేంటండి చమ్మక్ చంద్ర క్యారెక్టర్ అనేటువంటిది ఆ పాత్ర పోషిస్తుంది, ఆ పాత్ర ఆధారంగా వాళ్ళిద్దరికి పెళ్ళి అవుతుందా లేదా చెప్పొచ్చు. నిజ జీవితంలో అనేది వాళ్ళ వ్యక్తిగతము కాబట్టి జబర్దస్త్లో మాత్రం వాళ్ళిద్దరికి పెళ్ళి అవుతుందా లేదా అనేటువంటిది చమక్ చంద్రాన్ని బట్టి, పెళ్ళైనా నిలబడుతుందా లేదా అనేటువంటిది చమ్మక్ చంద్ర స్కిట్ని చూసి స్కి స్కిట్లో ఉన్నాడో లేదో చూసి చెప్తానండి. అంటది వాళ్ళ భార్య. సరే, తర్వాత ఇంకోటి చెప్తాను. ఏమండి ఏమండి రామ్ ప్రసాద్ గెటప్ సీన్ కాదు సీన్లు కాదని రశ్మి సుధీర్ల పేర్లు ఎందుకు ఫేమస్ అయినాయి అని.
వాళ్ళ వెనకాల సుడిగాలి అనే పదం లేదండి. సుడిగాలి అంటే తిప్పడమే కదా. అందువల్ల సుడిగాలి వాళ్ళిద్దరి పేర్లు బాగా ఫేమస్ అయింది. సుడిగాలి సుధీర్ అన్నారు. అందువల్ల సుడిగాలి అనేటువంటిది ఎవరినైనా ఇప్పుడు గట రష్మి సుధీరే కదండి, గెటప్ శ్రీను రాంప్రసాద్ సుధీర్ వాళ్ళ కాంబినేషన్ కూడా బాగా పెరిగిపోవడానికి కారణం సుడిగాలి అనే బిరుదు సుధీర్ ఉండడం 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 వల్లేనా అంటారు. అదేంటండి? అవునండి, సుడిగాలిలోనే ఫేమస్ ఉంది కాబట్టి సుధీర్లో సుధీరు రష్మిల యొక్క ఆ సుడిగాలి ఫేమస్ అయిపోయింది అంట అని చెప్పి భార్య అంటది. ఆమె తర్వాత ఇంకోటి, ఏమండి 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 జబర్దస్త్లో పురుషులు స్త్రీ వేషము, స్త్రీలు పురుష వేషం ఎందుకు వేస్తున్నారండి అంటది భర్త భార్య. భర్త ఏమంటాడండి, స్త్రీలు పురుషులు కలిసి స్కిట్టు, వాళ్ళ స్కిట్ చూడాలంటే ఆ వేషాలు రెండు ఉండాలి కదండి అంటే అంటది. తర్వాత ఏమండి తర్వాత ఏమండి ఏమండి ఐపరాదికి ఎప్పుడు పెళ్ళి అవుతుంది అని అడగద్ది భార్య భర్తని. ఏమండి ఐపరాదికి పెళ్ళి కావాలంటే ఆది వేసేటువంటి పంచులు తట్టుకునేవారు దొరికాలి లేదా పుట్టారో కూడా తెలియదు. ఆ ఐపరాది ఆ పంచులు ఆ విధంగా ఉంటాయి, ఆ పంచులు ఇంట్లో కూడా వేసేస్తే తట్టుకునే వాళ్ళు ఉండాలి కదా, తట్టుకునే వాళ్ళు దొరికినప్పుడు పెళ్ళి అవుతుందండి అని అంటది. ఇంకొకటి అంటది, ఏమండి ఏమండి సినిమాలో చూపించే అన్నీ నిజాలేనా అని. ఏమండి భర్త అంటాడు, భార్య అడగద్ది. భర్త అంటాడు, ఏమండి నువ్వు మామూలు నా వెనకాలే ఉన్నావు కదా, నీ మనసు నా మీద ఉందా ఇంకేడా నా తిరుగుతుందా అని అడగదు. అవును నీ మీదనే ఉంటుందని. అయితే చూపించాను. ఎలా చూపిస్తామని. అంతేనండి, సినిమాలో కూడా నిజాల అబద్ధాలని చెప్పలేము, అవి కల్పిత కథల్లాగా తీసేసి జరిగిన సంఘటనల్ని వాళ్ళు సినిమా రూపంలో చెప్తారు. నిజాలని చెప్పలేము, అబద్ధాలని చెప్పలేము. నిజాలు చెప్తే కేసులు అవుతాయి, అబద్ధాలని చెప్తే ఆ సినిమాలు ఎవరు చూడరండి. కాబట్టి వేసిన క్యారెక్టర్ బాగుందా లేదా చూడాలండి అన్నాడు. అదే పని. ఏమండి ఏమండి రష్మి మంచిగా యాంకరింగ్ చేస్తుందా, అనుష బాగా యాంకరింగ్ చేస్తుందా అని అడగద్దు భర్త భర్తని భార్య. భర్త ఏమంటాడంటే, ఏమండి ఇద్దరు వారి వారి యొక్క తెలివితేటల ప్రకారం యాంకరింగ్ చేస్తారు కాబట్టి ఇద్దరు బాగానే చేస్తారు కానీ అని చెప్పి ఒక్కొక్కరు యాంకరింగ్ ఒక్కొక్కరు జోడీలో బాగుంటుంది అని. ఎలా అది ఎలా అన్నది. ఏం లేదండి, సుధీర్ స్కిట్లో ఉన్నాడు అనుకో, అప్పుడు యాంకరింగ్కి రష్మి గాని వస్తే ఆ యాం ఆ యాంకరింగ్ అదిరిపోతుందండి. అదే హైపరాది ఉండిండు అనుకో స్కిట్లో, అనసూయ చేసే యాంకరింగ్ అదిరిపోతుందండి అని. ఇదేంది ఇది కావాలని చెప్తున్నాను. లేదండి, కావాలంటే చూడండి, పబ్లిక్ని అడగండి. నేను విని వచ్చి చూసి చూసి నేను విని వాళ్ళ వాళ్ళ యొక్క జబర్దస్త్ స్కిట్లు నేను అప్పుడప్పుడు చూశాను, చెప్పుకునేది కూడా విన్నాను కాబట్టి నీకు చెప్తున్నాను అంటే అదే తందనమాట. ఈరోజు సినిమాలు సినిమాలు సీరియళ్ళు మించి జబర్దస్త్ అనేటువంటిది చాలా జీవితాలకు వెలుగునిచ్చింది అనేటువంటిది మాత్రం నిజం. ఎందుకంటే వాళ్ళ జీ వాళ్ళ యొక్క కామెడీ వెనకాల, ఎందుకంటే యూట్యూబ్ని నేను ఈ వీడియోలు పెట్టాను. ఆ వీడియోలు ఈ వీడియోలు కూడా ఎందుకు పెట్టాను, అవన్నీ జరుగుతున్న సంఘటనల్ని వాస్తవాలని తీసుకొచ్చి కథల రూపంలో నేను మలిశాను. అవి నిజాల అబద్ధాలు అంటే మామూలుగా ఎవరో రాసినవి నేను పెట్టాను, ఎవరో చెప్పినవి నేను నేను నేర్చుకొని నేను పెట్టాను, జరుగుతున్నవి కథల రూపంలో పెట్టాను. అది నిజాల అబద్ధాలు అనేటువంటిది ఆ దేవుడికి ఆ మామూలుగా చెప్పినోడికి తెలుసద్ది, వినేవాడికి బాగా వినగ బాగా వాటిని చర్చ చేసిన వాళ్ళకి తెలుసద్దండి. దాంట్లో సారాంశం అంతే కదా. కాబట్టి జబర్దస్త్లో ఈ కానీ సినిమాల్లో కానీ సీరియల్లో కానీ నిజాల అబద్ధాలు అనేది పక్కన పెడితే వాళ్ళ కఠోర శ్రమ, వాళ్ళ యొక్క బా ఆ స్కిట్లు చేయడానికి పడిన బాధలు మాత్రం మన కంటికి కనిపిస్తుందండి. అందులో ఉన్నటువంటి కథను మనం కాదు, వాళ్ళ కఠోర శ్రమ ఎంత ఎంత ఉంటుందో, వాళ్ళకి అంతకుముందు ఆ స్కిట్లకి రావడానికి చేరడానికి వాళ్ళకి అవకాశం రావడానికి వాళ్ళు పడిన బాధలు మాత్రం చాలా చెప్పినా ఎవరికి అర్థం చేసుకునే మనస్తత్వం ఈ రోజుల్లో లేదండి. కాబట్టి వాళ్ళు ఎన్ని శ్రమలు పడినా, ఎన్ని కష్టాలు పడినా, ఇబ్బంది ఇబ్బందులు పడినా అప్పుడప్పుడు బాధల్లో కష్టాల్లో పడిన ఒంటరైన వాళ్ళకి మాత్రం ఆ జబర్దస్త్ అనేటువంటిది చాలా ఉపయోగపడుతుంది, రిలాక్స్గా ఉంటుందని మాత్రం చెప్పగలను. ఇప్పుడు ఈ కామెడీ జోక్స్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, share చేయండి, Subscribe చేయండి.